సంక్రాంతి వైభవం. సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశించే కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణించిన సనాతన సిద్ధాంతంలో ప్రకృతి పరిశీలన, దాని ప్రభావాల అధ్యయనం కనిపిస్తాయి. ఈ సంక్రమణ ఘడియలకు ముందు వెనకాల కాలం అంతా కూడా పుణ్యతమం అని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి. మంచి పనికి ఏ కాలమైనా మంచిదే అనే సిద్ధాంతం అటుంచి కొన్ని కాలాల్లో మంచి పనులకు సానుకూలమైన పరిస్థితి ఉంటుంది. పవిత్రమైన శాస్త్రోక్త సత్కర్మలకు ఈ పుణ్యకాలం ప్రధానమైనదని ఆగమశాస్త్రాలు చెబుతున్నాయి. శుద్ధికి సిద్ధికి శీఘ్ర ఫలకారిగా అనుకూలించే సమయం ఇది. దేశమంతటా ఈ పర్వానికి ప్రాముఖ్యమున్న పద్ధతుల్లో విభిన్నత్వం కనిపిస్తుంది. తిల సంక్రాంతిగా కొన్ని చోట్ల వ్యవహరించే ఈ ఈ పండుగలో నువ్వుల్ని దేవతలకు నివేదించి పదార్థాల్లో ప్రసాదాల్లో వినియోగిస్తారు నువ్వులు. అంతేకాక తెల్ల నువ్వుల్ని మధుర పదార్థాలను పరస్పరం పంచుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకునే సాంప్రదాయం ఉంది. వ్యవసాయ ప్రధానమైన మన దేశంలో పంట చేతికందే సందర్భంలో ఈ పండుగ వస్తుంది. సంపదను, ఆనందాన్ని కుటుంబంతో, సమాజంతో పంచుకొని సంతోషించే వేడుకలు ఎంతో సందడి చేస్తాయి. దైవీయమైన పవిత్రతతో పాటు మానవీయమైన సంబంధాల సౌహార్దము కూడా ఈ పండుగల సత్సంప్రదాయాల్లో కనిపిస్తుంది. రంగవల్లుల శోభలో దివ్యత్వంతో పాటు కళా నైపుణ్యం కనిపిస్తుంది. ప్రతి ఇంటి ముంగిలి ఒక పత్రంగా చుక్కలను కలుపుతూ చిత్రించే అబ్బురమైన ముగ్గులు చిత్రాలుగా కనిపిస్తాయి. స్నానం, దానం, పితృతర్పణం, జపతపాలు, దేవతార్చనలు సంక్రాంతి ముఖ్య విధులుగా ధర్మశాస్త్రాలు నిర్దేశించాయి. దేవతలు, తల్లిదండ్రులు, సాటి మనుషులు, ప్రకృతి పట్ల కృతజ్ఞతను, ప్రేమను ప్రకటించే పండుగల్లో ఈ సంక్రమణానికి ప్రాధాన్యం ఉంది. ఈ పుణ్యదినాన పంచుకున్నవి, ఇచ్చినవి అక్షయంగా లభిస్తాయనే శాస్త్రోక్తిపై శ్రద్ధ ఈ సత్కార్యాలను ప్రేరేపిస్తుంది. కృష్ణపక్షంలో సంక్రమణం కలిగిన కారణంగా మంచి వృష్టిని, ఆరోగ్యాన్ని, సస్య సంపదలను ప్రసాదిస్తుందని పంచాంగ శాస్త్రం చెప్పిన ఫలశ్రుతి. ఈరోజు శివుడికి ఆవునేతితో అభిషేకం, నువ్వుల నూనె దీపం, బియ్యం కలిపిన తిలలతో పూజ, తిలలతో కూడిన పదార్థాల నివేదన శాస్త్రం చెప్పిన విధులు. పుణ్యస్నానాలకు రానున్న మాఘమాసం చాలా ప్రముఖమైనది కనుక ఈ రోజు నుంచి నదీ స్నానాదుల్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అందు అందుకే గంగా, యమున, సరస్వతుల సంగమమైన త్రివేణీ తీర్థ స్నానం ఉత్తరాదిలో ఒక మహావిశేషం. ఈ రోజున ఏ పుణ్యనదిలోనైనా స్నానం విశేష ఫలప్రదం. అది కుదరని వారు గృహంలో భగవత్స్మరణతో స్నానమంత్రాలతో స్నానం చేస్తారు. దానాల్లో ఈ రోజున వస్త్రదానానికి ప్రాధాన్యత ఇస్తారు. దేవీ భాగవతం లక్ష్మీ ఆరాధనను ప్రధానంగా చెప్తోంది. సూర్యకాంతిలో పెరిగే ఆధిక్యం, శక్తి ఈ రెండు సౌరశక్తి విశేషాలు. వాటిలో దైవీయమైన శక్తిని గ్రహించిన మహర్షులు ఈ పర్వాన సౌరశక్తి ఉపాసన గురించి పేర్కొన్నారు. సూర్యుణ్ణి నారాయణుడిగా, శోభను శక్తిని పోషించే ఆయన మహిమను లక్ష్మిగా సంభావించారు. సంక్రాంతి నాటి సూర్యశోభయే కాక పంటల శోభ, సంపదల పుష్టి అన్నీ కలిసి.